Hyderabad లో రెండు వందల మంది పైచిలుకు పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి న్యూస్ లో వార్తలు వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
సో ఏం జరగబోవచ్చు సార్, అసలు ఏం జరుగుతుంది అసలు రెండు వందల మంది అంటే?
మాక్సిమం నాకు తెలిసి ఏ, ఎక్కువ శాతం hyderabad లోనే వాళ్ళకి షెల్టర్లు ఇస్తున్నారండి.
ఉమ్,
ఆ, ఏ- ఏ- ఇప్పుడు ఏదైనా ఇంటెలిజెన్స్ అంతా ఎంక్వైరీ చేసి చెప్పింది.
ఉమ్,
ఆ, ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ దీని స- ఎవరైతే ఉన్నారో ఆ పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళని ఎమ్మటనే పట్టుకొని ఆ, వాళ్ళని మళ్ళీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని, అలాగే శాంతి భద్రతలను కాపాడాలని ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని కోరుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎటువంటి అవచ్చ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు జ- కాపాడాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైన పోలీస్ చర్యలు, నిఘా వర్గాలు ఏర్పాటు చేయాలని ఆ, నేను కోరుతా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దా- ఎవరైతే ఈ, ఇక్కడ వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారో, ఎవరైతే వాళ్ళకి ఆశ్రయం ఇస్తున్నారో, ఆ, వాళ్ళు వాళ్ళకి ఎలాగొచ్చారు ఇక్కడికి, అదే అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ పట్టుకొని కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
ఉమ్, ఉమ్. అయితే సార్, మనం తెల్లారు లేస్తే ఆ, ఏదో రకంగా అటు ముస్లిం హిందువులతోటి బాయ్ బాయ్ అంటూ కలిసి ఏదో రకంగా తిరుగుతూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ వార్త విన్న తర్వాత మనం అంటే మనం కలిసిన వ్యక్తి పూర్తి వివరాలు మనకు తెలియదు.
ఉమ్,
సో ఎంతటి రిస్క్ లో ఉన్నాం అనుకుంటున్నారు అసలు?
ఉమ్. అదే అర్థం కావట్లేదండి. ఇప్పుడు భారతదేశంలో మాక్సిమం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా బాయ్ బాయ్గా కలిసి ఉంటారు.
ఉమ్,
ఆ, ఆ, నేను అందరిని అంటలేదు. ఎవరైతే ఈ ఉగ్రవాదులకి షెల్టర్ ఇస్తున్నారో, దయచేసి మీకు స- ఎవరైతే షెల్టర్ ఇస్తున్నారో మీ పక్కన వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ప్రభుత్వానికి.
ఉమ్, ఉమ్,
మీకు తెలిసి ఎవరైనా మీ పక్కన వాళ్ళు ఎవరైనా షెల్టర్ ఇస్తున్నారో ఈ ఉగ్రవాదులకి అనేది మీకు తెలిసి ఉండిద్ది.
ఉమ్,
ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా మీరు వెం- వెంటనే పోలీసు వారికి అలాగే గవర్నమెంట్కి తెలియపరచండి.
ఉమ్,
ఆమ్, ఆ, దానివల్ల ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న వాళ్ళు కూడా శత్రువులే దేశంలో ఉంటూ ఇలాంటి ఆ, ఉగ్రవాదాన్ని అ- అణచివేయాలి.
ఉమ్.
ఆ ఈ రోజు ముస్లిమ్స్ కూడా చాలా మంది నిన్న జరిగిన దాడి గురించి చాలా మంది బా- అంటే ఖండిస్తూ నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరే ఇప్పుడు భారతదేశంలో ఉన్న చాలా మంది ముస్లిమ్స్ అంతా దే- దేశం కోసం చాలా మంది ఆ, దేశభక్తి ఉన్న వాళ్ళే. ఎవ చాలా కొంతమంది ఈ ఇక్కడ ఉంటున్న పాకిస్తాన్ సపోర్ట్ మాట్లాడటం, పాకిస్తాన్ గెలిస్తే సంబరాలు చేసుకుంటా కొంతమంది ఉన్నారు. అలాంటి చర్యలు చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మన దేశంలో ఉంటా, మన దేశం కూడి తింటా, ఇక్కడ గాలి పీల్చుకుంటా పరాయి శత్రు దేశానికి జైలు కొట్టే వాళ్ళు ఎవరైనా కానీ మా దృష్టిలో శత్రువులే. వాటి మీద వారి మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
Okay sir, thank.